Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పాపకైతే చాలా సంతోషంగా అన్నప్రసన్న పూర్తి చేస్తారు. ఎలా అయినా సరే పాపని ఎత్తుకెళ్ళడానికి మురళి నానా ప్రయత్నాలు చేస్తాడు. అలాగే మురళికి సహాయంగా దివ్య కూడా ఇంకా పాపని ఎలా తప్పిద్దామా అని చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో పాపని తీసుకెళ్ళటం వీలు కాక మురళి చాలా కోపంగా ఉంటాడు. ఇక ఫంక్షన్ పూర్తయిన తర్వాత విక్రమాదిత్య వాళ్ళని పిలిచి డబ్బులు ఇవ్వబోతుంటే డబ్బులు తీసుకోకుండానే మురళి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. అది చూసిన విక్కీ, ఏయ్ అబ్బాయి ఏమైంది, డబ్బులు ఇస్తుంటే తీసుకెళ్ళటం లేదు, తక్కువైతే ఇంకొక 100 ఎగస్ట్రా అడగాలి, అంతేగాని అలా తీసుకోకుండా వెళ్ళిపోతావేంటి అని చెప్పి ఇంకొక 100 కలిపి ఇంకా విక్కీ మురళి చేతిలో పెట్టబోతుంటే మురళి మాత్రం చాలా కోపంగా డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన విక్కీ, అసలు ఏమైంది ఇతనికి, ఎందుకని ఎక్కువ డబ్బులు ఇచ్చినా తీసుకోవట్లేదు అని చెప్పి ఇక విక్కీ ఏమోలే అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతాడు. కొంతసేపటి తర్వాత మురళి దివ్యకి ఫోన్ చేస్తాడు. దివ్య భయంగా బావా అని చెప్పి ఇక భయపడుతూ మాట్లాడుతుంటే, మాట్లాడకు దివ్య, అంత నీ వల్లే, అసలు నిన్ను నమ్ముకుని ఏదన్నా అనుకుంటే అది అట్టర్ ఫ్లాప్ అవుతుంది. చివరికి పాపకి పాలల్లో విషం కలిపినప్పుడు ఇలాగే చేసావు, ఇప్పుడు కూడా పాపని తీసుకొచ్చే టయానికి అందరి ముందు నన్ను ఇరికించేలా చేసావు అని చెప్పి ఇక మురళి దివ్య మీద అరుస్తూ ఉంటాడు. బావా, నేనేమన్నా కావాలని చేశానా? పాపని తీసుకొచ్చి నీకిద్దామని అనుకునే లోపే అక్కడికి అందరూ వచ్చేశారు, నన్నేం చేయమంటావు అని చెప్పి ఇక దివ్య మురళితో అంటూ ఉంటుంది. మురళి తన మనసులో, అమ్మో ఇప్పుడు దివ్య మీద అరిస్తే తర్వాత తను నాకు సహాయం చేయడం మానేసి ఆ పాప అరవింద కూతురే అని అందరికీ చెప్పేస్తుంది. సరేలే దివ్య, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం, సరేనా, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక మురళి ఫోన్ కట్ చేస్తాడు. దివ్య అయితే, అమ్మయ్య పాపని బావ తీసుకెళ్ళలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ పాపని బావ తీసుకెళ్ళేటట్టయితే ఖచ్చితంగా వీళ్ళందరికీ నా మీదే అనుమానం వచ్చేది. ఇప్పటికే పద్మావతి వదిన నన్ను అణు అణువు అనుక్షణం కాపలా కాస్తుంది అని చెప్పి ఇక దివ్య తన మనసులో అనుకుంటుంది. ఫంక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత పద్మావతి దివ్య గదిలోకి వస్తుంది. దివ్య బట్టలు సర్దుతూ ఉంటే దివ్య అని ఇక పద్మావతి దివ్యని పిలవడంతో దివ్య లేచి కాస్త కంగారు పడుతూ, ఇదేంటి పద్మావతి నా దగ్గరకు వచ్చింది, కొంపతీసి ఏదన్నా నిజం తెలిసిందా? లేదు, తెలియడానికి వీల్లేదు అని చెప్పి దివ్య కంగారు పడుతూ, ఏమైంది పద్దు వదిన ఇలా వచ్చావు అని అంటూ ఉంటే దానికి పద్మావతి, చూడు దివ్య, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకేమాత్రం అర్థం కావట్లేదు. చూడు, నీకోసం మీ అన్నయ్యలిద్దరూ ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళ కోసం ఒక్కసారి ఆలోచించు. నువ్వనవసరంగా ఆ మురళీకృష్ణ చెప్పిన మాటలు విని వీళ్ళ మీద పగని పెంచుకుంటున్నావు. నువ్వు వీళ్ళ మీద విషాన్ని నింపుకుంటున్నావు అని చెప్పి ఇక దివ్య మాట్లాడుతుంటే, దివ్యతో మాట్లాడుతూ ఉంటే దివ్య మాత్రం ఏమీ పట్టనట్టుగా చాలా చిరాకుగా మొహం పెట్టి, చూడు నువ్వెళ్తే నేను ఫ్రెష్ అవ్వాలి, ఉదయం నుంచి ఒళ్ళంతా చెమటలతో అసలు నాకు చాలా చిరాగ్గా ఉంది, వెళ్తావా అని చెప్పి ఇక దివ్య పద్మావతిని వెళ్ళమంటుంటే పద్మావతి, దివ్య నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించుకో, నీకే తెలుస్తుంది. మీ అన్నయ్యలు అలాగే ఈ కుటుంబం నీకోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు, కానీ నువ్వవన్నీ పెడచెవున పెడుతున్నావు అని చెప్పి ఇక అక్కడి నుంచి పద్మావతి వెళ్తూ వెళ్తూ, దివ్య నువ్వు ఆ మురళితో చేతులు కలిపావని నాకు తెలుసు, నువ్వు నా దగ్గర దాచిపెట్టిన నిజాలన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయి, నీకు అప్పుడే బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక పద్మావతి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విక్రమాదిత్య అయితే పద్మావతితో మాట్లాడుతూ, పద్మావతి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పాపని స్వయంగా మేనమామ స్థానంలో ఉండి అన్నప్రసన్న చేయడం అనేది నాకెంతో ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పి ఇక విక్కీ తన మనసులో ఆనందాన్ని పద్మావతికి చెప్తుంటాడు. పద్మావతి, తనే మీ మేనకోడలని నిజం తెలిస్తే మీరింకెంత సంతోషపడతారో సారు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మీకు నిజం చెప్పలేకపోతున్నాను. పాప గురించి నిజం చెప్తే ఆ నీచుడు ఏమీ తెలియకుండానే పాపని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. నిజం తెలిస్తే ఇక పాపని మన నుంచి దూరం చేస్తాడు. అలాగే పెంచిన ప్రేమతో అక్క ఆ పాప మీద మరింత ప్రేమ పెంచుకుంటుంది. రేపొద్దున్న ఆ పాప అరవింద్ వదిన పాపని తెలిస్తే అక్క ఎట్లా ఫీల్ అవుతుందో అని చెప్పి ఇక పద్మావతి మనసుని పదే పదే రకరకాల ఆలోచనలతో తొలిచేస్తూ ఉంటుంది. విక్కీ అయితే, పద్మావతి ఏమైంది, మాట్లాడుతూ ఉంటే ఏదో ఆలోచిస్తున్నావు అని అడగడంతో, అదేం లేదు సారు, మీరు పొద్దున్నుంచి అన్నీ చేసి చేసి అలసిపోయారు, పడుకోండి సారు అని చెప్పి ఇక పద్మావతి విక్కీని పడుకోబెట్టి తన కాళ్ళని ఒత్తుతూ ఉంటుంది. కానీ విక్కీ మాత్రం, వద్దు పద్మావతి, నేనెంత ఇంట్లో వర్క్ చేశానో నువ్వు కూడా అలాగే చేసావు, వెళ్ళి రెస్ట్ తీసుకో, ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక పద్మావతితో విక్కీ అంటూ నిద్రపోతాడు. ఒక్కసారిగా ఆఫీస్ అనేసరికి ఇక పద్మావతికి మరొక టెన్షన్. యశోధర్ కూడా గుర్తొస్తాడు. యశోధర్తో తను పెళ్లి కాలేదు అని చెప్పిన నిజం కూడా గుర్తు చేసుకొని, శ్రీనివాస ఎందుకప్పా అన్నీ నాకేను, అన్ని టెన్షన్స్ నాకే ఎందుకు పెడుతున్నావప్పా? ఇటు చూస్తే అరవింద్ వదిన పాపని అక్క పాపగా ఇక్కడ పెరుగుతున్న నిజం చెప్పలేని పరిస్థితి, అక్కడ పెళ్ళైందన్న నిజం యశోధర్ సార్కి చెప్తే ఆయన గుండె ఎక్కడ ఆగిపోతుందా అని మరొక టెన్షన్. ఎందుకప్పా ఏం పాపం చేశాను నేను, అన్ని టెన్షన్స్ నాకే పెట్టావు అని చెప్పి ఇక పద్మావతి వెళ్ళి తన గదిలో నిద్రపోతుంది. ఉదయాన్నే హడావుడిగా విక్కీ పద్మావతిలిద్దరూ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే అను పాపని రెడీ చేస్తుంది. పాపని రెడీ చేయడంతో ఆర్య, అను ఏమైంది, పాపని ఎందుకు రెడీ చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇక అను నవ్వుతూ, ఏంటండి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నారు అని అడగడంతో అను, నిజంగా నాకేం తెలీదు, పాపని ఎందుకు రెడీ చేస్తున్నావు, పాపని తీసుకొని ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడగడంతో, ఏవండి పాపకి 6వ నెలలో ఒక వ్యాక్సిన్ వేయించాలి, అది మీకు తెలీదా, మీరే కదా చెప్పారు అని అంటుంటే, అయ్యో సారీ అను, మర్చిపోయాను, మరి నాకు ఇప్పుడు అర్జెంటుగా డెలివరీస్ ఉన్నాయి, నేను వెళ్ళాలి, నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు అని చెప్పి ఇక ఆర్య అటు ఇటు చూస్తుండగా దివ్య కనిపిస్తుంది. దివ్య అని పిలవడంతో ఏంటన్నయ్యా అని దివ్య అడగడంతో, చూడు దివ్య, నాకు అర్జెంటుగా డెలివరీస్ ఉన్నాయి, నువ్వు అను వదనతో కలిసి పాపకి వ్యాక్సిన్ వేయించడానికి వెళ్తావా అని అడగడంతో దానికి అను కూడా సరే అన్నయ్య వెళ్తాను అని చెప్పి ఇక దివ్య తల ఊపుతుంది. తర్వాత ఆర్య తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. అలాగే పద్మావతి విక్కీలు కూడా ఆఫీస్కి బయలుదేరతారు. అను పాపని తీసుకుని దివ్యతో కలిసి వ్యాక్సిన్ వేయించడానికి ఇక కుచల దగ్గరికి వస్తుంది. కుచల వాళ్ళిద్దరిని చూసి, ఏంటి ఐరాని తీసుకుని ఉదయాన్నే నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో దానికి అను, అత్తయ్య పాపకి 6వ నెలలో వ్యాక్సిన్ వేయించాలి కదా, ఈరోజే వేస్తారట, ఫోన్ చేసి పిలిచారు, నేను కూడా వెళ్ళి పాపకి వ్యాక్సిన్ వేయించి వస్తాను అని అంటుంటే, అవునా సరే వెళ్ళు, జాగ్రత్త ఐరా తల్లి, వ్యాక్సిన్ వేయించుకుంటున్నావా, జాగ్రత్త, ఎక్కువగా పాపని ఏడిపించొద్దు సరేనా, పాప వచ్చేసరికి పాపకి పాలు కలిపి అన్నీ సిద్ధంగా ఉంచుతాను అని చెప్పి ఇంకా కుచల అనుతో మాట్లాడుతుంది. దివ్య అలాగే అను ఇద్దరూ కలిసి ఇక పాపకి వ్యాక్సిన్ వేయించడానికి బయలుదేరతారు. వాళ్ళింటి బయట మురళి పెట్టిన వ్యక్తి వెంటనే మురళికి కాల్ చేసి, సార్ పాపని తీసుకుని పాప తల్లి అలాగే వాళ్ళ అదే సార్ మీ మరదలు కూడా వెళ్తున్నారు అని చెప్పడంతో, ఏంటి పాపని తీసుకుని బయటికి వెళ్తున్నారా, ఎందుకు దివ్య నాకు ఏమీ చెప్పలేదు అని చెప్పి ఇక మురళి తన మనసులో అనుకుంటాడు. ఇక వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఫాలో చేయమని చెప్పడంతో దానికి అతను ఓకే అని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళడం చూసి వెంటనే ఆ వ్యక్తి మురళికి కాల్ చేసి, సార్ పాపని తీసుకుని వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పడంతో ఇంకా మురళి కూడా అక్కడికే వస్తాడు. మురళి దివ్యకి ఫోన్ చేసి, దివ్య మీరు పాపని తీసుకుని హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు అని అంటుంటే, ఏంటి బాబా పాప మీద ఈ మధ్య నీకు మరీ ప్రేమ ఎక్కువైనట్టుంది, ఎంతైనా నీకు పుట్టిన కూతురు కదా, అందుకని అనుకుంటా పాపని హాస్పిటల్కి తీసుకొచ్చామని ఏదో తెలిసినట్టు అడుగుతున్నావు. నిజంగానే పాపని హాస్పిటల్కి తీసుకొచ్చాం, కానీ నువ్వు అనుకున్నట్టు తనకి ఏమీ కాలేదులే, బాగానే ఉంది, జస్ట్ వ్యాక్సిన్ వేయించడానికి అని అంటూ ఉంటే దానికి మురళి, చూడు దివ్య, నేను పాప మీద ప్రేమతో ఇక్కడికి రాలేదు, నీకు అంత తెలిసే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, పాపని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉంటే అను కంగారు పడుతూ, బావా ఇప్పుడు నువ్వు పాపని తీసుకెళ్తే తర్వాత ఇంట్లో అందరికీ నా మీదే డౌట్ వస్తుంది, వద్దు బావా ఇంకొకసారి చూద్దాం అని అంటూ ఉంటే, చూడు దివ్య, పాపని నేను తీసుకెళ్ళిన తర్వాత నువ్వెందుకు అక్కడుంటావు, నువ్వు కూడా నాతో పాటే వచ్చేస్తావు కదా, ఇంకెందుకు కంగారు, ఆయన అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి, ఇలా కంగారు పడకూడదు అని చెప్పి మురళి ఇక పాపను తీసుకెళ్ళడానికి మొహానికి మాస్క్ పెట్టుకుని వాళ్ళు హాస్పిటల్ నుంచి బయటికి వచ్చే వరకు వెయిట్ చేస్తుంటాడు. ఇక్కడ కార్ని కూడా రన్నింగ్లో పెట్టుకుని ఉంటాడు. వెంటనే అను దగ్గరికి వెళ్ళి పాపని లాక్కోబోతుంటే, రే ఎవర్రా నువ్వు, నా పాపని ఎందుకు లాక్కుంటున్నావు, వదులు వదులు అని చెప్పి అను పాపని ఇవ్వకుండా పాపని పట్టుకుని పరుగులు తీస్తూ ఉంటుంది. దివ్య అయితే కంగారు పడుతూ బావా వద్దు బావా అని చెప్పి సైగలు చేస్తూ ఉంటుంది. కానీ మురళి అస్సలు ఊరుకోడు. అనుని వెంబడించి అనుని చెంప పగలకొట్టి అను చేతిలో నుంచి పాపనైతే లాక్కుంటాడు. దివ్య వెంటనే ఏం చేయాలో తెలియక రేయ్ ఆగు అని చెప్పి కావాలని యాక్ట్ చేస్తూ మురళిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు నటిస్తుంది. అలాగే అను కూడా, రేయ్ నిన్ను చంపేస్తాను, నా పాపని నాకు ఇవ్వరా, నిన్ను నిన్ను వదిలిపెట్టను, ఇస్తావా లేదా అని చెప్పి ఇక అను పాప కోసం మురళి వెంట పరుగులు తీస్తుంది. రన్నింగ్లో ఉన్న కారెక్కి ఇక పాపని తీసుకుని మురళి అక్కడి నుంచి పారిపోతాడు. ఒక్కసారిగా పాపని తీసుకుని వెళ్ళిపోవడంతో అను తట్టుకోలేక అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అను అలా పడిపోవడంతో వెంటనే దివ్య చాలా కంగారు పడుతూ హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరుస్తుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అను దగ్గరికి వస్తారు. ఇక అనుని హాస్పిటల్లో అడ్మిట్ చేయడంతో ఇంకా పద్మావతి అలాగే విక్కీలకి ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. హాస్పిటల్లో అను పరిస్థితి చూసి ఒక్కసారిగా విక్కీ పద్మావతిలు షాక్ అయిపోతారు. ఏం జరిగిందని దివ్యని అడగడంతో దివ్య ఎవరో తెలీదు, మోహానికి మాస్క్ పెట్టుకుని వచ్చి అను వదిన్ని కొట్టి పాపని లాక్కెళ్ళిపోయారు. పాప కోసం ఎంతగానో ప్రయత్నించాం, కానీ పాపని దక్కించుకోలేకపోయాం. అతను మా నుంచి పాపని తీసుకువెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పద్మావతి పాపని తీసుకెళ్లాడన్న నిజం తెలిసి కుప్ప కూలిపోతుంది. ఇక మురళి అయితే విక్కీ అయితే కోపంతో రగిలిపోతాడు. పాపని ఎవరు తీసుకెళ్లారు? మళ్ళీ ఖచ్చితంగా ఆ నీచుడే వచ్చి పాపని తీసుకెళ్ళి ఉంటాడు. దివ్య నిజం చెప్పు, పాపని తీసుకెళ్లిన వాడు ఎలా ఉన్నాడు? అచ్చం ఆ మురళి లాగానే ఉన్నాడు కదా అని అడగడంతో ఇక దివ్య కంగారు పడుతూ అది అది అన్నయ్య, కంగారులో అతను ఎలా ఉన్నాడో చూడలేదన్నయ్య, నాకు వదిన కళ్ళు తిరిగి పడిపోయేసరికి అటు పాపని తెచ్చుకోవాలో ఇటు వదిన చూసుకోవాలో అర్థం కాక నేను టెన్షన్లో ఉండిపోయాను అని చెప్పి దివ్య రకరకాలుగా సమాధానం చెప్తుంది. పద్మావతి అంతా గమనిస్తుంది. దివ్య వాళ్ళకి అబద్ధం చెప్తుంది అన్న నిజం పద్మావతి కనిపెట్టేస్తుంది. దివ్యే కావాలని మురళికి పాపని అప్పగించింది అన్న నిజం పద్మావతికైతే తెలుస్తుంది. కానీ డైరెక్ట్గా అడిగితే దివ్య నిజం చెప్పదు. ఎలా తెలుసుకోవాలి అని చెప్పి పద్మావతి తన మనసులోని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దివ్య అయితే తన పని అయిపోయింది అన్నట్టుగా సైలెంట్గా అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. దివ్యని ఫాలో చేస్తూ మురళిని అలాగే పాపని అరవిందని కనిపెడుతుందా పద్మావతి? ఇక నిజం పద్మావతి యశోధర్ దగ్గర దాచిపెట్టిన నిజం తెలిసి విక్రమాదిత్య పద్మావతిని దూరం పెడతాడా? అసలు రానున్న ఎపిసోడ్స్ ఎటువైపు మలుపు తిరగబోతున్నాయి? ఇవన్నీ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పాపకైతే చాలా